హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Yuktha vlogs. ఈరోజు నేను కొత్తగా ట్రై చేయాలనిపించింది. దోశ పిండి ఉంది, జొన్నలు, బియ్యం, మినుములు కలిపి చేసిన దోశ పిండి ఉందన్నమాట. దాంతో కొత్తగా ట్రై చేద్దామని. ఇదేమో శాండ్విచ్కి మేక్ చేసిన ఐటమ్స్, క్యాప్సికమ్, మొక్కజొన్న, ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కలిపేసి, ఆనియన్స్ ఇవన్నీ కలిపేసి పెట్టుకున్న ఇదనమాట. ఇప్పుడు దోశ పిండి, జొన్న దోశ పిండి అనమాట. ఇది ఇలా కొంచెం దిబ్బ రొట్టెలాగా పోసాము. దీని మీద ఆ శాండ్విచ్కి తయారు చేసిన క్యాప్సికమ్, ఆనియన్స్, టమాటో ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా pizza మీద ఎలా ఫ్లేక్ చేసి పెడతారో వాళ్ళు అలా అప్లై చేసి పెట్టారనమాట. కొత్తగా ఉంది, pizza లాగే అనిపించింది తింటుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. చీజ్ వేయకపోయినా చీజ్ వేసినట్లు ఉందన్నమాట. కొత్తగా ట్రై చేసా. ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ డైట్లో ఉండే వాళ్ళు తింటే హెల్తీగా ఒక్క దోశ తింటేనే కడుపు నిండిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి వేగాలన్నమాట. ఇది హైలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టండి. అవి బాగా పిండి బాగా ఉడుకుతుంది. మనం మందంగా వేసాం కదా దోశ. ఇప్పుడు ఆయిల్ దోశ మీద ఎలా అయితే వేస్తారో అలా లైట్గానే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు బాగా కలర్ వచ్చే వరకు ఉంచి దోశని తిరగతిప్పాలి. సేమ్ pizza లాగే ఉంటుంది. డైలీ పిజ్జాలు ఇష్టపడే వాళ్ళైతే ఇలా ట్రై చేసుకొని సాటిస్ఫై అవ్వచ్చు అనమాట. చూడండి, నేనైతే కొంచెం బాగా రెడిష్గా వచ్చే వరకు వేయించలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా నేను కూడా, కానీ టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి కమెంట్ రూపంలో చెప్పండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా సిమ్లో పెట్టి కాల్చండి, బాగా రెడ్గా వస్తుంది. రెడ్గా వచ్చే అప్పుడు ఆ స్టఫ్ అంతా ఉడుకుతుంది అనమాట, క్యాప్సికమ్ ఇదంతా. ఇదిగోండి, తినడానికి సిద్ధంగా. కానీ చట్నీలో అద్దుకుంటే చాలా బాగుంది. ఆ pizza అయినా సాస్ వేసుకొని తింటాం కదా, అలాగే ఇది ఈ pizza ఇది వచ్చేసరికి దోశ pizza కాబట్టి డైలీ వేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి.